నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతి రెడ్డికి ప్రధాన అనుచరుడు అయినటువంటి, లేదు అంటే భారతీ సిమెంట్స్ డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్పను పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఈ మద్యం స్కామ్ లో డబ్బులన్నీ వేరే కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ అయ్యి మరి మొత్తానికి అంతిమంగా భారతీ సిమెంట్స్ కి గోవిందప్ప చేర్చారని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి భారతి రెడ్డి రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనుకున్నంత వేళ అసలు జగన్మోహన్ రెడ్డి ఈ భారతీ సిమెంట్స్ మాది కాదని చెప్తున్నారంట. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తన వ్యూహం ఉంటుందో ఎవరికి కూడా అంతు చిక్కనటువంటి పరిస్థితి. మరి ఈ భారతీ సిమెంట్స్ నిన్నటి వరకు కూడా వారి కంపెనీ అని, ఈ రోజు ఈ భారతీ సిమెంట్స్ మాది కాదు, విదేశీ కంపెనీకి చెందినటువంటి కంపెనీ అని అనడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే అంతిమంగా లిక్కర్ స్కామ్ లో గోవిందప్ప అరెస్టుతో ఈ మాట అంటున్నారా, లేదంటే ఏం జరుగుతుంది అసలు? ఇప్పటికే గోవిందప్ప అరెస్ట్ అయి ఉన్నారు. మరి ఈయన నోరు విప్పితే ఈ భారతీ సిమెంట్స్ గురించి ఇంకా అవకతవకలు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ కంపెనీ మాది కాదంటున్నారా? మరి ఏం జరగబోతుంది అంటారు?
లిక్కర్ స్కామ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది మనకు తెలియని పరిస్థితి. ప్రభుత్వంలోని పెద్దలు అలాగే మాజీ మంత్రులు, ఎంపీలు ఇక్కడ ప్రారంభమై సీఎం ఆఫీసుకు చేరి అక్కడి నుంచి భారతీ సిమెంట్స్ దగ్గర ఆగింది. ఇప్పటి వరకు ఆగింది. అంటే మున్ముందు ఇంకేమైనా కంపెనీలు వస్తాయా, ఇంకా వీళ్ళ కంపెనీలు ఉన్నాయా? ఎందుకంటే ఈ బినామీకి సంబంధించిన డబ్బులన్నీ కూడా, లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా వాళ్ళకు మిగతా కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేసి మనీ లాండరింగ్ చేసి దాని ద్వారా వేరే దగ్గర పెట్టుబడులు పెట్టినట్టుగా సిట్టు గుర్తించింది. భూముల రూపంలోనే, బంగారం రూపంలోనో. అంటే ఇప్పుడు అంటే ఈ డబ్బులన్నీ కూడా ఏదైతే లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన ఆదాయాన్ని భారతీ సిమెంట్కు ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఇప్పుడు ప్రాథమికంగా సిట్ ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. అందుకు అనుగుణంగానే దాని డైరెక్టర్, శాశ్వత డైరెక్టర్లలో కొంతమంది మారుతూ ఉంటారు, కొంతమంది శాశ్వత డైరెక్టర్లుగా ఉంటారు. ఈ balaji govindappa అనే వ్యక్తి శాశ్వత డైరెక్టరు, ఆ భారతీ రెడ్డికి చాలా అత్యంత సన్నిహితునిగా మెలిగిన వ్యక్తి. నిన్న మొన్నటి వరకు దీనికి సంబంధించి ఒక 2-3 డేస్ క్రితమే ఈ భారతీ గోవిందప్ప ఈ స్కామ్లో A33గా నమోదు చేసిన అనంతరమే దాని డైరెక్టర్ అయిన ఈయనకు ఇక్కడికి ఈ కంపెనీకి నిధులు మళ్ళినాయనేది ఒక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఒక 2-3 డేస్ నుంచి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. అంటే అక్కడ ఈ గోవిందప్ప అరెస్ట్ అయ్యే అవకాశం ఉండదనే ఉద్దేశంతో వాళ్ళు ఏం మాట్లాడలేరు. అంటే వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళడం జరిగింది. అజ్ఞాతం నుంచే ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఏదైతే A31, 32, 33 అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి సీఎం ఆఫీస్లో ఉన్న వ్యక్తులు ధనంజయ రెడ్డి కానీ అలాగే కృష్ణమోహన్ రెడ్డి కానీ వాళ్ళు ఆల్రెడీ అజ్ఞాతంలో ఉన్నారు. ఇతన్ని కూడా అజ్ఞాతానికి పంపించడం జరిగింది. కానీ ఈయన సిట్ అధికారులకు దొరికిపోవడం జరిగింది. దొరికిన తర్వాత ఇక అతను ఏం చెప్తాడు, ఏం నోరు విప్పుతాడు, అసలు కంపెనీలకు ఏ విధంగా డబ్బులు వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి అనే విషయాలు ఆరా తీసేది సిట్ అధికారులు ఆరా తీసే అవకాశం ఉంది. కాబట్టి నిన్న వరకు భారతీ సిమెంట్స్ అనేది వాళ్ళ ఫ్యామిలీది, భారతీ రెడ్డిది అనేది అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో ఏ చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు, అది వాళ్ళ ఆస్తి, వాళ్ళకి సంబంధించింది, వాళ్ళ గ్రూపు. అతను రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడే ఈయన ఇక్కడ ఇండస్ట్రీస్ స్టార్ట్ చేసే క్రమంలో సిమెంట్ ఫ్యాక్టరీని, అలాగే పేపర్ను, పత్రికను, టీవీ ఛానల్ ఇవన్నీ ఆ సమయంలోనే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి
మరి ఇప్పుడు సడన్ గా అసలు ఈ సంస్థ మాది కాదు అనడానికి కారణం ఏమై ఉంటుంది?
అది అంటే ఖచ్చితంగా ఏమైనా కేసు దర్యాప్తు జరిగే క్రమంలో డైరెక్ట్ భారతీ సిమెంట్స్కి సంబంధించిన భారతీ రెడ్డి మీద ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులతో పాటు ఒకవేళ భారతీ రెడ్డి మీద కూడా కేసులు నమోదైతే ఏమని భయంతో అయి ఉంటాడు. వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే 51% షేర్ మేము ఫ్రాన్స్ కంపెనీకి అమ్మాము కాబట్టి మాకు అంత వాటా 49% వాటా కంటే 51% వాటా వాళ్ళకే ఎక్కువ ఇది ఉంటుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది ఇన్ని రోజులు ఎప్పుడు చెప్పలే. అంటే ఇప్పుడు గోవిందప్ప ఏం చెప్తారనే దాని మీదనే వీళ్ళది ఆధారపడి ఉంది. గోవిందప్ప వేళ నోరు విప్పి ఇది మనీ లాండరింగ్ అయింది, అది భారతిరెడ్డి ద్వారా అయిందా, జగన్మోహన్ రెడ్డి ద్వారా అయిందా, లేకపోతే mithun reddy ద్వారా అయిందా, ఎక్కడి నుంచి అయిందని చెప్పి ఏదో ఒకటి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత పూర్తిగా వివరాలు ఇవ్వలేని పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఎంక్వైరీలో ఏదో కొన్ని విషయాలు చెప్తారు. పూర్తిగా ఎంత తప్పించుకొని నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేసినా అందులో ఏదో ఒక విషయాలు చెప్పే ప్రయత్నం అయితే కూపీలాగే ప్రయత్నం సిట్ అధికారులు చేస్తుంటారు. ఆ కూపీలాగే ప్రయత్నంలో సిట్ అధికారులు చేసే ప్రయత్నంలో ఎవరి పేరు బయటకు వస్తుంది అంటే డైరెక్ట్గా మిగతా అంటే పక్క వాళ్ళ మీద తోసేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ భారతిరెడ్డి సిమెంట్స్ ఈయన డైరెక్టరు, ఎవరి మీద తోయాలి, తోసే అవకాశం లేకపోతే ఈ కంపెనీ మాది కాదు, మేము ఎప్పుడో వేరే వాళ్ళ కంపెనీ అని చెప్పే.
సార్, ఇక్కడ ఇంకొక విషయానికి వస్తే సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి సంబంధించి ఆ భూములు సొంత చెల్లికే ఇవ్వను అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ భారతీ సిమెంట్ కంపెనీ నాది కాదు అనడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
యాక్చువల్గా ఆ సరస్వతి పవర్ ప్రాజెక్టుకి సంబంధించి ఆ ఆస్తులకు సంబంధించి అది అసలు సొంత చెల్లికి కూడా ఇంక ఇవ్వలేదు. తల్లి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తల్లి పేరు మీద నుంచి తర్వాత ఆ తదనంతరం అంటే తల్లి ఎవరికి ట్రాన్స్ఫర్ చేస్తుందంటే షర్మిలకు కూడా ట్రాన్స్ఫర్ చేయదు, వాళ్ళ పిల్లలకు, అంటే ఎవరైతే మనవలు మనవరాళ్ళరో వాళ్ళకు వెళ్ళే విధంగా అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఆ అగ్రిమెంట్లో భాగంగా ఎప్పుడైతే కుటుంబం దూరమైందో నేను వాటిని వెనక్కి తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. తను చెప్పిన సమాధానం ఏంటంటే, అప్పుడు నాకు వాళ్ళ మీద ప్రేమ ఉండే ఇచ్చాను, ఇప్పుడు ప్రేమ తగ్గింది, రిటర్న్ తీసుకుంటున్నాను అని చెప్పే క్రమంలో ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే ఒకసారి ఆడపిల్లకి ఏదైనా ఇచ్చిన తర్వాత చాలామంది కట్నాలు ఇస్తుంటారు. ఇచ్చిన తర్వాత మేము అప్పుడు ఇచ్చినాం కానీ ఇప్పుడు వెనక్కి లాక్కుంటామని ఎవరన్నా అసలు అంటే ఏ ఎవ్వరు కూడా ఏ కుటుంబంలో కూడా ఎంత సామాన్య వ్యక్తులు, మధ్యతరగతి వ్యక్తులు, ఏందో చిన్న చిన్న గుడిసెల్లో ఉండే వ్యక్తులు కూడా ఆ మాట మాట్లాడారు. ఒక్కసారి ఆడపిల్లకి ఏదన్నా ఇస్తే అది వాళ్ళ సొంతమని భావిస్తారు. కానీ నేను ఇచ్చింది మాకు రిటర్న్ ఇవ్వమని చెప్పి అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. అంటే ఎంత పొట్టకూటికి లేని వాళ్ళైనా సరే ఆ ప్రయత్నం చేయరు. కానీ ఇన్ని కోట్ల ఆస్తి, ఇన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ఆ మాట అనడాన్నే ఎవరు తెలుగు ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. అలాంటి వ్యక్తి మీరు అడిగినట్టుగా ఈ కంపెనీ నాదే కాదని చెప్తున్నాడంటే ఎంత ఉపద్రవం, ఎంత ప్రమాదం ఉంటేనే అలాంటి మాటలు చెప్తారు. అంటే మామూలుగా ఆస్తిని వదులుకోలేని, అంటే సొంత చెల్లెలకు, సొంత మేనల్లుడు మేనకోడలకే, తల్లికే సరే అది పక్కన పెట్టు, కనీసం తల్లి దగ్గర నుంచి లాక్కుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇంకా ట్రాన్స్ఫర్ కూడా కాలేదు, తల్లి పేరు మీద ఉన్నదాన్ని లాక్కుంటున్న జగన్మోహన్ రెడ్డి ఒక కంపెనీనే నాది కాదు అని చెప్తున్నాడంటే అది ఎంత ఉపద్రవం ఉంది, ముందు ముందు దాని మీద ఎంత చర్యలు తీసుకునే అవకాశం ఉందని ముందస్తుగా గ్రహించి ఆ మాట చెప్తున్నాడేమో అనిపిస్తుంది ఇప్పుడు మనకు.
మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో భారతీ సిమెంట్ సంస్థది మెయిన్ రోల్ ఉంది. సో అందుకోసమే ఈ కంపెనీ మాది కాదని చెప్పి జగన్ కానీ భారతిరెడ్డి కానీ ఆరోపిస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.